నెల్లూరు ఓటర్ మహాశయులకి, మరి నెల్లూరు జిల్లా ప్రజలకి అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. నేను మీ కొప్పాల రఘు, నెల్లూరు పార్లమెంట్ ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి అభ్యర్థిని. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో నిన్న జరిగినటువంటి పదమూడవ తారీఖు జరిగినటువంటి ఓటింగ్ సంబంధించి మీరందరూ కూడా ఏదైతే ఎన్నికల కమిషన్ వారు నాకు ఇచ్చినటువంటి గుర్తు గ్యాస్ సిలిండర్ గుర్తు మీద ఓట్లు వేసినట్టు మీ అందరికీ పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ధర్మాన్ని, న్యాయాన్ని, సమాజంలో ఉన్నటువంటి అసమానతలను, కులరహిత సమాజం కోసం మీరు తీసుకున్న నిర్ణయం ఓటే సమాజాన్ని మార్చుద్ది, ఓటే ఈ వ్యవస్థని ఒక గాడి వైపు తీసుకొని వస్తుంది అనేటువంటి మీ ఆలోచనకి నా నమస్కారం. ఖచ్చితంగా ఒక సామాన్య వ్యక్తి, ఒక మధ్యతరగతి కుటుంబీకుడు, మీ బిడ్డ కొప్పాల రఘుని మీరు ఓటు ద్వారా, అమూల్యమైన ఎంపీ ఓటు ద్వారా మీరు ఒక్క రూపాయి కూడా ఆశించకుండా నాకు నాకు కేటాయించినటువంటి సిలిండర్ గుర్తు మీద వేసి నన్ను ఆశీర్వదించినటువంటి మీ అందరికి కూడా నా జీవితాంతం రుణపడి ఉంటాను. మీ అందరికీ ఖచ్చితంగా గెలుపు ఓటమి అనేది దైవ నిర్ణయం కాబట్టి ప్రజలు మీరు చేయాల్సినటువంటి ఓటు శాతం మీరు చేశారు. ఇంకా గెలుపు ఓటమి అనేది వైపు కూడా ఇంకా దేవుడు నిర్ణయించాలి. కాబట్టి ధర్మం గెలవాలనేది నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ధర్మం గెలవాలనే మీరు నాకు ఓటేశారు కాబట్టి ఖచ్చితంగా మీ బిడ్డ ఈ ఈ తరం కాకపోయినా రానున్న తరంలో అయినా కూడా మళ్ళా మీకోసం పోటీ చేస్తాను. ఖచ్చితంగా ఒక మార్పుకైతే మటుకు శ్రీకారం చుట్టాను. నేను తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని మీరందరూ కూడా ఆస్వాదించి నాకు నా వెనక బ్యాక్గ్రౌండ్లో నాకు సపోర్ట్ చేసినట్టు మీ అందరికీ, నాతో పాటు క్యాంపింగ్ చేసినట్టు నా సోదరి సోదరుమణులకి, నా బ్రదర్స్కి అందరికి కూడా, ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకి పేరు పేరున నేను రుణపడి ఉంటాను. ఎందుకంటే దాదాపుగా డెబ్బై మూడు ప్రాంతాలు నేను రోడ్ షో చేశాను ఏడు నియోజకవర్గాల మీద. మరి ముప్పై ఒక్క మండలాలు ఇంచుమించుగా అన్ని మండలాలు నేను టచ్ చేసుకుంటూ వచ్చాను. మరి పదిహేడు లక్షల మంది ఓటర్స్ నేను కలవలేకపోయినా కూడా నా ఆలోచన, నా నా స్పీచ్ కూడా మిమ్మల్ని చేరుకొని ఉంటుందని నేను భావిస్తున్నాను. కాబట్టి ఈ యొక్క ఎలక్షన్లో మీరు ఇచ్చినటువంటి తీర్పు ఒక నెల్లూరు చరిత్రకి ఒక శ్రీకారం చుట్టాలని నేను మనవి చేసుకుంటూ మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ అందరి సంతోషాన్ని వ్యక్తపరచుకుంటున్నాను. Thank you.